ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మనం ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలలో క్రీస్తుతో కూడా బ్రతికింపబడుట అన్న అంశంలో మనము ఏడు వచనాలు పూర్తి చేసుకొని ఎనిమిదో వచనానికి వచ్చి ఉన్నాము. దయచేసి గమనించండి. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. దేవుని బిడ్డలారా, బైబిల్లోని అత్యంత ప్రాముఖ్యమైన వచనాలను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ వచనంలో రెండు ముఖ్య పదాలు ఉన్నాయి. అవి కృప, విశ్వాసము. దేవుని బిడ్డలారా, సామాన్య రీతిలో చెప్పాలి అంటే యేసుక్రీస్తులో దేవుడిచ్చే ఉచిత కానుక కృప. ఆ కానుకను అందుకోవడమే విశ్వాసం. అంటే విశ్వాసం చేసేది కాదు, తీసుకునేది. అంటే విశ్వాసము కూడా దేవుని కానుకే. దేవుని వాక్యం వినడం వలన అది కలుగుతుంది. కాబట్టి రక్షణ పూర్తిగా దేవుడిచ్చే బహుమానమే అనే సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. దీన్ని పొందడానికి మనం చేయగలిగిందల్లా ఏమిటి అనంటే విశ్వాసమే కదా, నమ్మడమే కదా. అంటే యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడ్డం, అది దేవుని వరమే కానీ మన సొంత క్రియలు కాదు. ఇతర విశ్వాసులకు క్రైస్తవానికి మధ్య, అంటే ఇతర వారికున్న విశ్వాసానికి క్రైస్తవ విశ్వాసానికి మధ్య చాలా వ్యత్యాసం ఉందని మీకు తెలుసా? అయితే ఇక్కడ మనం గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, రక్షణ పొందాలంటే మంచి పనులు చేసి అర్హత సంపాదించాలని ఇతర మతాలు చెప్తుంటే, ఇక్కడ మనం చేయగలిగింది ఏమీ లేదు. కేవలం మన కొరకు యేసు ప్రభు సిలువలో యజ్ఞమైన విషయాన్ని నమ్మి, మన పాపాలన్నీ ఆయన మీద వేసుకొని మన కొరకు ప్రాణం పెట్టిన విషయాన్ని నమ్మి యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరిస్తే మనం దేవుని దృష్టిలో నీతిమంతులుగా తీర్చబడుతున్నాము. చేయగలిగిందంతా యేసుక్రీస్తు మరణ సిలువలో మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన మరణ పునరుద్ధానము నందలి విశ్వాసము ద్వారా విశ్వాసులైన మనము పవిత్రపరచబడుతున్నాం, పరిశుద్ధపరచబడుతున్నాం, నీతిమంతులుగా తీర్చబడుతున్నాం, దేవుని కుమారులుగా మార్చబడుతున్నామనే సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, నీవు నేను ఈ గొప్ప మరి కార్యాన్ని నమ్మినప్పుడు యేసు ప్రభు ద్వారా కలిగే ఈ గొప్ప వరం అది క్రియల మూలంగా కలిగింది కాదు, కానీ దేవుని వరమని ఎరిగి క్రీస్తుతో కూడా బ్రతికింపబడిన మనము నిత్యము దేవుడిచ్చిన ఈ కృపావరాన్ని బట్టి ఆనందిస్తూ ముందుకు సాగిపోయే కృప ఆత్మదేవుడు మనకు దయచేసి నడిపించునుగాక. May God bless you all.